హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో మామిడికాయ పచ్చి పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మామిడికాయని వాటర్లో ఉడికించి చేస్తారు, లేదంటే ఇలా పొయ్యి మీద కాల్చి కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మామిడికాయని ఆయిల్ అప్లై చేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. గ్రిల్ ప్యాన్ ఉంటే గ్రిల్ ప్యాన్ మీద కూడా పెట్టుకుని కాల్చుకోవచ్చు. అన్ని వెంపులా సమానంగా మామిడికాయని కాల్చుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ అన్ని వెంపులా కాలే విధంగా సమానంగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత చల్లటి నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చిని కాల్చుకోవాలి. ఈ స్మోకీ ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చల్లారిన మామిడికాయ పైన ఉండే పొట్టుని తీసుకోవాలి. ఇలా నీళ్ళల్లో వేయడం వలన త్వరగా పైన ఉండే పొట్టు వస్తుంది. చాకుతోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలి. ఇందులోకి కాల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా మెత్తగా మెదుపుకోవాలి. ఒక బౌల్లోకి ఈ గుజ్జునంతటిని వేసుకోవాలి. ఇందులోకి ఒక గుప్పెడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని నలిపి వేసుకోవాలి. ఇందులోకి వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి, పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మొదట వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మెంతి పొడి వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. వేయించి పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ పోసుకుని మనకి కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని దంచిన వెల్లుల్లి రేకలు, కొద్దిగా కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని ఈ పచ్చి పులుసులో వేసుకుని చివరగా కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.